జూలై మాసంలో కందిలో చేపట్టవలసిన యాజమాన్యం. కంది పంటను విత్తుకోవడానికి జూన్, జూలై మాసాలు అనువైనవి. అయితే వర్షాభావ పరిస్థితులలో ఆగస్టు వరకు కూడా విత్తుకోవచ్చు. ఆగస్టు మాసంలో విత్తుకున్నప్పుడు మొక్కలు మరియు సాళ్ల మధ్య దూరం తగ్గించుకొని మొక్కల సాంద్రతను పెంచుకోవాలి. ఒక హెక్టారుకు 5 నుంచి 6 కిలోల విత్తనం అవసరం అవుతుంది. అలాగే నేల స్వభావాన్ని బట్టి విత్తే దూరం 120 ఇంటూ 20 సెంటీమీటర్ల నుండి 240 ఇంటూ 20 సెంటీమీటర్ల వరకు చూసుకుని విత్తుకోవాలి. వెర్రి తెగులు ఉధృతి అధికంగా ఉన్న ప్రాంతాలలో వెర్రి తెగులును తట్టుకునే రకాలైన LRG 105, TDRG 59, BSMR 736, ICPL 87119 రకాలను సాగు చేసుకోవాలి. ఆఖరి దుక్కిలో హెక్టారుకు 20 కిలోల నత్రజని, 50 కిలోల భాస్వరం నిచ్చు ఎరువులను వేసి కలియదున్నుకోవాలి. విత్తుటకు ముందు కిలో విత్తనానికి 200 గ్రాముల రైజోబియం కల్చర్ని తప్పకుండా పట్టించి విత్తుకోవాలి. విత్తిన వెంటనే 24 గంటలలోపు ఎకరానికి 1 నుండి 1.4 లీటర్ల పెండిమిథాలిన్ను 200 లీటర్ల నీటిలో కలుపుకొని నేల తేమగా ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవలెను. అలాగే మొదటి 2 నెలలు తరచుగా గొర్రు దంతి సహాయంతో అంతరకృషి చేసినచో కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చును. కందిలో అంతర పంటలుగా జొన్న, మొక్కజొన్న, సజ్జలను వేసినప్పుడు 1:2 నిష్పత్తిలో వేసుకోవాలి. అలాగే పెసర, మినుము, వేరుశెనగ, సోయా చిక్కుడులను అంతర పంటలుగా వేసినప్పుడు 1:7 నిష్పత్తిలోను, పసుపు లేదా పత్తిని అంతర పంటలుగా వేసినప్పుడు 1:4 లేదా 1:6 నిష్పత్తిలో వేసుకోవచ్చు.